ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఎకరా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయి సన్నిధి గ్రంథంలోని అనేక మంది భక్తుల యొక్క అనుభవాలు, అనుభూతులని మన జీవితానికి అనుసంధానం చేసుకోవడానికి మాస్టర్ గారు అందించిన ఈ సత్సంగం ద్వారా మనం జీవితానికి ఒక ఆదర్శం, జీవితానికి ఒక సాధికారికంగా కలిగిన అనుభూతితో మన జీవనయానం సాగించడం అనే అంశం ఈ సాయి సన్నిధి గ్రంథం ద్వారా మనకి అవకాశం ఏర్పడుతుంది. మానవ జ జన్మకి ఒక సార్థకత ఉంది. మహాత్ములు సన్నిధి లభించినా అది బాహ్యంగా కావచ్చు, ఆంతరికంగా కావచ్చు, దాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే అంశం మనకి సాయి సన్నిధిలో ఉన్న భక్తుల యొక్క జీవిత విధానం ద్వారా మనకి అవగతమవుతుంది. ఒక్కొక్కరి యొక్క భక్తుని యొక్క జీవిత అనుభవం, వారు మాట్లాడే ప్రతి మాట, వారి యొక్క జీవిత విధానం అన్నీ కూడా ఎంత ఉన్నతమైనదిగా ఉంటుందో అనేది మనం గుర్తించగలగాలి. ఆ ఉన్నతిని మనం ఆదర్శంగా తీసుకోగలగాలి. ఈరోజు దోమల యొక్క జీవిత విధానం, లేకపోతే వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క భావనలు ఎలా గురుసేవకు అంకితమైంది అనే విషయం మనం గ్రహిస్తున్నాం. ఇక్కడ గురుసేవ అనే పదం వచ్చింది. గురుసేవ అంటే ఎలా ఎలా చేయాలి? మన దృష్టిలో గురుసేవ అంటే బాహ్యంగా చేసే సేవే అనే భావన ఉంటుంది. ఇక్కడ మన గురుగీతలో ఏం చెప్పారు అనేది మనం గ్రహించగలిగితే మన ఆత్మీయులకి అందరికీ కూడా సద్గురువు యొక్క గురించి తెలపడం, ఆ సద్గురుతో పరిచయం చేయడం, ఇది గురుసేవలో భాగం. ఇక్కడ సద్గురువు అన్నారు. ఇక్కడ సద్గురువుకి లక్షణాలు మూడు ఉంటాయి: సర్వజ్ఞత్వం, సర్వవ్యాపకత్వం, సర్వసమర్థత్వం. ఈ మూడు కలిగిన వారు మాత్రమే సద్గురువు. అటువంటి సద్గురువు మనకు తారసిల్లినా, మనకు తెలిసినా, వారి గురించి మన సన్నిహితులకి, బంధువులకి, ఆత్మీయులకి తెలపడం ఒక గురుసేవలో ఒక భాగం, పరిచయం చేయడం గురుసేవలో ఒక భాగం. ఎందుకని అంటే ఈ సమాజం అంతా కూడా సద్భావనతో నిండి ఉండి ఒక వసుదైక కుటుంబంగా ఉండాలని భగవంతుని యొక్క అభిలాష. ఈ సృష్టి అంతా కూడా ఒకే భగవతత్వము, ఒకే కుటుంబము అని భావించి సద్గురులు అనేక మంది ఉన్నారు. అటువంటి సద్గురువుని ఏ దారి తిని తెలియని మన సన్నిహితులకి, మన ఆత్మీయులకి, మన బంధువులకి వారి గురించి తెలిపి వారి యొక్క మార్గంలో పయనింపజేయడం కూడా గురుసేవలో ఒక భాగమే. కారణం ఏంటంటే మనం ఏ సద్గురుని ఆశ్రయించి తద్వారా మన ఆత్మానందాన్ని ఏ విధంగా అయితే మనం పొందామో, పొందుతున్నామో, పొందగలుగుతున్నామో అటువంటి వాటిని ఇతరులకు అందించడం అది గురుసేవలో ఒక భాగం. అంటే తాను తెలుసుకున్న సత్యాన్ని పది మందికి అందించడం అది మానవునిగా కర్తవ్యం. సమాజానికి మనం చేయగలిగినది కూడా ఇదే. ఎవరైనా ఒక వస్తువు సైంటిస్టులు కనుక్కున్నారనుకోండి, ఆ వస్తువుని కనుక్కొని తన వరకే పరిమితం చేసుకోడు, తన వరకే వినియోగించుకోడు. ఆ వస్తువుని పది మందికి అందించాలని తపన పడతాడు, తాపత్రయపడతాడు. అది టెలిఫోన్ కావచ్చు, టెలిగ్రాఫ్ కావచ్చు, టీవీ కావచ్చు, అనేకమైన వస్తువులు కనుక్కున్న విషయాలు, సెల్ ఫోన్లు కావచ్చు, ఇవన్నీ కూడా పది మందికి అందించాలని మనకి ప్రకృతి చెబుతుంది. అదేవిధంగా వీటిలో కూడా సద్గురువులను ఆశ్రయించి వారి యొక్క ఫలిత ఫలితం పొందిన ఫలితం పొందినప్పుడు ఆ ఫలితం పొందిన విధానాన్ని మన సన్నిధిలో తెలియచేయడం అది గురుసేవలో భాగం. అది బాబా సన్నిధిలో, బాబా జీవితంలో అనేక మంది అలా చేసి చూపించారు. అది దోమలు కావచ్చు, కాకాదీక్ష కావచ్చు, నానాసాహెబ్ చందోర్కర్ కావచ్చు, వీరి ముగ్గురి ద్వారా కూడా బాబా యొక్క తత్వం, బాబా యొక్క నిజస్థితి. ఇక్కడ బాబా యొక్క తత్వము, బాబా యొక్క నిజస్థితి అంటే భగవంతుని యొక్క తత్వము, భగవంతుని యొక్క నిజస్థితి. ఇక్కడ భగవంతుడు అంటే జ్ఞానంతో నింపబడిన వాడు. ఇక్కడ జ్ఞానము అంటే అందరి పట్ల సమభావం కలిగి ఉండాలనే భావం ఏర్పడిన వాడు.
మనమందరము ఒక కుటుంబము అని భావించిన వాడు. అందుకని బాబా అంటే ఐదు శరీరం మాత్రం కాదు అని వివరించుకుంటున్నాం. కాబట్టి అటువంటి తత్వాన్ని అందించడం గురుసేవలో భాగం. అందుకని షిరిడి సాయినాథుడి యొక్క సన్నిధిలో భరద్వాజ మహర్షి గారు పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున తాను పొందిన అనుభూతిని పది మందికి అందించాలని, పది మందికి పంచాలని ఆ రోజు నుంచి తన శరీరం భౌతికంగా వదిలిపెట్టినంత వరకు ఆ తన శరీరాన్ని, తన యొక్క మనస్సుని, తన యొక్క శక్తిని అన్నింటినీ ధారపోశారు. కాబట్టి ఇక్కడ భరద్వాజ మహర్షి గారి వల్ల మనం ఆ గ్రంథాల ద్వారా భరద్వాజ మహర్షి గారు ప్రత్యక్షంగా అనుభూతి పొందినవారు కావచ్చు, పరోక్షంగా వారి గ్రంథాల ద్వారా అనుభూతి చెందినవారు కావచ్చు. మనం చేయవలసిన కర్తవ్యం కూడా ఇదే. ఇది అంటే సత్సంగ రూపంలో సద్గురు గురించి పది మందికి తెలియచెప్పడము. ఇతడు ఈ ధూమల్ చాలా గొప్ప న్యాయవాది. ఎంతటి పేరు ప్రఖ్యాతులు అంటే అప్పుడు పరిపాలన బ్రిటిష్ ప్రభుత్వం. మామూలుగా బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళకే సహాయం చేయగలరు, వారినే అధికారంలోకి తీసుకురా తీసుకురాగలరని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ ఇతనికి బహదూర్ అని బిరుదు కూడా ఇచ్చారంటే ఇతరులో ఉన్న నిజాయితీ వాళ్ళని ఆకర్షించింది. ఆ బహదూర్ అనే బిరుదుకి అర్హత సంపాదించింది నిజాయితీ. ఆ నిజాయితీలో ఎప్పుడైతే ఉంటుందో భగవంతుడు సన్నిహితుడవుతాడు. ఆ విధానంలో ఇతనికి గజానన్ మహారాజు గారు పరిచయం అయ్యారు. ఈ గజానన్ మహారాజ్ షేగాంలో ఉన్నవారు, ఉన్మత్తావస్థలో ఉండేవారు మన దృష్టిలో, అంటే పిచ్చివాడిగా ఉండేవారు మన దృష్టిలో. కానీ మన దృష్టిలో పిచ్చివాడు ఉన్మత్తుడు, కానీ ధూమల్ గుర్తుపెట్టాడు. ఎందుకంటే మటం చెప్పుకాను, అతడు నీతి నిజాయితీ కలిగిన వాడని. ఎప్పుడు నీతి నిజాయితీ కలిగి ఉంటే మనసు నిర్మలత్వం ఉంటుంది, హృదయం ఎప్పుడు కూడా వికసిస్తూ ఉంటుంది, సంకుచితం ఉండదు, విశాలత్వం ఉంటుంది. విశాలత ఉన్నప్పుడు అంతా కూడా మంచే కనిపిస్తుంది, అందరిలో మంచే చూస్తారు. ఆ మంచే కనబడడం, మంచే చూడడం వల్లనే మహాత్ములు వారికి సన్నిహితులవుతారు. అటువంటి ఈ దుమ్మలకి ఆ గజానన మహారాజు గారి యొక్క దర్శనము, వారి యొక్క ఆశీర్వచనము, వారి యొక్క అనుగ్రహము పొందగలిగాడు. పోనీ తను పొందాడు కదా అనేసి అంతవరకే పరిమితం చేసుకోలేదు. ఆ గజానన మహారాజుని నాగపూర్లో గోపాలరావు బూటి వా వారింటికి తీసుకెళ్ళారు.
అంటే తను పొందాడు వారి యొక్క మహాత్మ దర్శని అందరికీ దర్శనం ఇవ్వాలని. ధూమల్ సుమారు తర్వాత, ఎందుకంటే మహాత్మను దర్శించాలి, వారి ఆశను పొందాలి అని నిరంతరం తపన, ఆర్తి. ఇటువంటి మహాత్ములు ఇంకెక్కడ ఇంకెక్కడైనా ఉన్నారేమో అనుకుంటే అలా అలా షిరిడిలో కూడా మహాత్ముడు ఉన్నారని, సద్గురువు ఉన్నారని తెలిసింది. పంతొమ్మిది వందల మూడులో గోపాలరావు గజానన మహారాజుని బోర్డీకి తీసుకెళ్ళాడు. పంతొమ్మిది వందల ఏడులో బాబాను దర్శించాడు. మొదటి దర్శనంతోనే ఆయన సాటి లేని మహాత్ముడనే విషయం అతని హృదయంపై అలాగే ముద్రించుకుపోయింది. ముందే చెప్పుకున్నాం, మహాత్ములు గుర్తించగలగాలంటే మొట్టమొదట మనసులో నిర్మలత్వం ఉండాలి, విశాలత్వం ఉండాలి, సంకుచితం లేకుండా ఉండాలి. బాహ్యంగానా కాదు, ఆంతరంగికంగా తన ఆలోచనలు, తన యొక్క భావాలు, తన యొక్క మాట, తన యొక్క చూపు, తన యొక్క నడక నడత అన్నీ కూడా సహృదయంతో కలిగి ఉండాలి. అలా ఎప్పుడైతే కలిగి ఉంటామో ఒక వ్యక్తిని చూడగానే, ఎందుకంటే ఇతరుల సహృదయం ఉంది, సద్గురుడు సద్గురుయం ఉంటుంది, సహృదయం ఉంటుంది. ఆ సహృదయ సహృదయం కలిగినప్పుడు ఇద్దరు కూడా వారి యొక్క పరిస్థితి అందామా, లేకపోతే వారి యొక్క ఆలోచన సరళి అందామా, వారి యొక్క భావాలు అందామా, ఒకటేగా ఉన్నప్పుడు ఆనందం ఉంటుంది. వేరు వేరు అనుకోండి ఆనందం ఉండదు, ఏదో ఒక వెలితి ఉంటుంది. అందరి భావాలు ఒకటైనప్పుడు ఆనందం ఉంటుంది. అందరి భావాల్లో కొంత మేరకు తేడా ఉంటే ఆనందం ఉండదు, ఏదో ఒక వెలితి ఉంటుంది. ఈ దోమలకి బాబాను చూడగానే మొదటి దర్శనంతోనే బాబా ఏమో అతనికి ఏం అనుభవాలు ఇవ్వలే, బాబానేమో ఇతడు ఏమి కోరలే, చూడగానే ఎలా కలిగింది? మహల్సాపతికి ఏ విధంగా అయితే మొదటి దర్శనం బాబాను చూస్తానే ఈయన మహాత్ముడు ఆయే సాయి అనే ఏ విధంగా అయితే ఆయన భావించగలిగాడో, ధూమలు కూడా మొదటి దర్శనంతోనే అతడు గొప్ప మహాత్ముడు అని మనసులో ముద్రించుకుపోయింది. ఈ పదం చూడండి, మనసులో కలిగింది కాదు, ముద్రించకపోయింది అంటే అంటే శాశ్వతంగా శిలాశాసనంగా పడిపోయిందని. అంటే నీటి మీద రాతలాగా, ఇసుక మీద రాతలాగా కాకుండా రాతి మీద రాతలాగా ఆయన గొప్ప మహాత్ముడు అని హృదయంలో అలాగే ముద్రించకపోయింది. తాను అంతే అంతే ఎంతగా ముద్రించకపోయిందంటే తాను చేసే ప్రతి పని కూడా వారి ప్రేరణ వల్లే జరుగుతున్నాయి అని అతనికి బలంగా తోచేదట. పనే కాదు, ఆలోచనలు కూడా, భావాలు కూడా అని అతనికి బలంగా తోచింది.
అంటే అప్పుడేమవుతుంది, తన నిమిత్త మాత్రుడు అనే భావన ఏర్పడుతుంది. బూటీని బాబా బాబా దగ్గర తీసుకువెళ్ళడం జరిగిందని, అది కూడా బాబా యొక్క ప్రేరణ వల్ల జరిగిందని అతని యొక్క భావం. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా, ఆలోచనలో కూడా భగవంతుని యొక్క ప్రేరణ వల్ల జరుగుతుంది. అదే బాబా అల్లా మాలిక్ అని నిరంతరం చెప్పడం ఉద్దేశం కూడా అదే. అంటే ఏంటి, మనం నిమిత్త మాత్రము, మనం ఒక పనిముట్టు లాంటి వాడే. దీనిని నిగర్వం అంటారు. భగవంతుడి దగ్గర ఎప్పుడైతే గర్వం లేకుండా వినయం కలిగి ఉంటామో భగవంతుడి అనుభవం సంపూర్ణంగా కలుగుతుంది. ఎందుకంటే ఏ భగవంతుడికైనా సరే ఎక్కడ చూసినా వాడికి గర్వము అనేది అనిపించదు, వినయమే అని ఉంటుంది. అది రాముడి విషయంలో చూసుకోండి, కృష్ణుడి విషయంలో చూసుకోండి, జీసస్ విషయంలో చూసుకున్నా, ప్రవక్త విషయంలో చూసుకున్నా, అంటే గురునానక్, బుద్ధుడు ఎక్కడైనా కావచ్చు కాక అది ప్రధానం. ఆ ప్రధానం ఇక్కడ దోమల్లో మనకు కనిపించింది. ఆ దోమల్లో కనిపించింది, వారి యొక్క మాటల్లో మనకు వినిపించింది. ఆ కనిపించింది వినిపించింది మన హృదయంలో ముద్రించుకోగలగాలి. అప్పుడేమవుతాం, నేను అనే భావన వెళ్ళిపోతుంది, నాది అనే భావం ఆవిరైపోతుంది, సృష్టికర్త ఒకడు అనే భావం స్థిరంగా నిలుస్తుంది. అయితే ఇక్కడ దోమల విషయంలో బూటిని బాబాకు పరిచయం చేశాను, బాబా నేను పరిచయం చేశాను కాబట్టి బాబాకు సమాధానం మందిరం కట్టాడు, నేను పరిచయం చేయకపోతే బాబా సమాధి మందిరం లేదు అనే భావన ఉంటుంది మనలో. అటువంటి భావం చాలామంది కూడా కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. నా వల్ల ఇలా జరిగిందండి, నేను కానీ పరిచయం చేయకపోతే వాడికి బాబాకు పరిచయం కావడేమో, మాస్టర్ గారు పరిచయం కాడేమో, కాబట్టి నా వల్ల బాబాకు పరిచయం అయినాడు, పరిచయం చేశాను, నా వల్ల మాస్టర్ గారికి పరిచయం చేశాను, నేనేది లేకపోతే వాడి స్థితికి రాడు అని చాలామందిలో అటువంటి భావం కలగడానికి కలుగుతుంది కూడా. అంటే అందుకే ఇక్కడ గురుసేవలో మన ఆత్మీయులకి సద్గురు గురించి తెలపడం గురుసేవలో భాగంగా అతడు భావించాడు కాబట్టి గజానన మహారాజు బూటీ దగ్గర తీసుకెళ్ళాడు, బూటీని బాబాకి పరిచయం చేశాడు. అంటే ఇదే విధంగా ఇప్పుడు దాసుగారు హరికథల ద్వారా ప్రచారం చేశాడు. మరి దాని కారకుడెవడు? నానా చెప్తాడు దొరక. అంటే మన ద్వారా, అంటే ఒకరి ద్వారా ఇంకొకరిని భగవంతు దగ్గర తీసుకొస్తున్నారు. మరి ఈ నానా చందోర్కర్లో అటువంటి భావం కలగడానికి ఎవరు? ఒక సృష్టికర్త ఒకడు ఉన్నాడు, వాడు ప్రేరణ కలిగిస్తాడు. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు చెప్పేదానికన్నా కూడా మనం పక్కింటి వాళ్ళే ఆంటీ అంకుల్ చెప్తే మనం మాట వింటాం. అప్పుడు మనం ఏం చేస్తాము, వాళ్ళ ఆంటీ అంకుల్ ద్వారా మన పిల్లలు చెప్పిస్తాం.
అట్లాగే ఒక్కొక్కరిని ఎన్నుకుంటాడు భగవంతుడు, వీరి ద్వారా ఇంకొకరిని తీసుకురాడు. పిచ్చుకు దారం కట్టి లాక్కున్నాడు, తన నా భక్తులు లాక్కుంటా అన్నాడు. మరి పిచ్చుకి లాక్కోవడానికి ఏమిటి? దారం కావాలి. ఆ దారమే ఈ నానా చతుర్కలు కావచ్చు, దోమలు కావచ్చు. అలాగే హేమాడ్ పంత్ పరిచయం చేయడం ద్వారా కాకా దీక్షిత్తు, తద్వారా సచ్చరిత్ర. ఇది మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోగలగాలి. అంటే వీరి ద్వారా భావితరాల వారికి, అంటే మన మానవాళికి పరమ పవిత్రమైన బూటి ద్వారా సమాధి మందిరము, హేమాడ్ పంత్ ద్వారా సచ్చరిత్ర, దాసగణు ద్వారా హరికథ కీర్తన ద్వారా బాబా యొక్క లీలలు నలుమూలలా పాకడానికి కారకులయ్యారు. అలాగే శ్రీ సాయినాథ్ యొక్క తత్వం ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ పట్టణంలో, పల్లె పల్లెల్లో వ్యాప్తి చెందడానికి, బాబా యొక్క తెలియడానికి కారణభూతుడయ్యాడు భరద్వాజ మహర్షి గారు. అటువంటి భరద్వాజ మహర్షి గారిని మన మధ్యకు పంపిన వారిలో ముఖ్యుడు పాలపాటి గురువు గారు. చూడు ఎక్కడెక్కడ లింక్ ఉందో. వీటన్నిటి వెనుక ఎవరి ప్రేరణ ఉంది? షిరిడి సాయినాథ్ యొక్క ప్రేరణ ఉంది. ఆ షిరిడి సాయినాథ్ ప్రేరణ వల్లనే పాలపాటి గురువు గారిలో అది ప్రవేశించి భరద్వాజ మహర్షి గారిని గృహస్థ జీవితం గడిపేలాగా చేయడం. ఆ గృహస్థ జీవితం ద్వారానే మానవుడు మహోన్నతుడు కావడానికి అవకాశం ఉందని భరద్వాజ మహర్షి యొక్క జీవిత విధానం మనకి తెలియడం. అట్లా గురుసేవ అనేది శ్రీ సాయినాథ్ ఏ విధంగా చేసి చేసి చూపించాడో అదేవిధంగానే భరద్వాజ మహర్షి గారు కూడా అదేవిధంగా చేసి చూపించారు, చూపిస్తూనే ఉన్నారు. ఇది కానీ మనం గుర్తుపెట్టుకుంటే మనం చేయవలసిన కర్తవ్యం ఏమిటి అంటే, మనం పొందిన సద్గురు దగ్గర పొందిన అనుభూతిని, అనుభవాలని పది మందికి అందించడమే నిజమైన గురుసేవ. గురుసేవ అంటే బాహ్యంగా చేసే పూజ కాదు. బాబాకి ఏది తృప్తికరమో, అంటే భగవంతుడికి ఏది తృప్తికరమో ఆ జీవిత విధానాన్ని పది మందికి అందించడం చేయడమే నిజమైన గురుసేవ అని ఇక్కడ ధూమల్ విషయంలో భరద్వాజ మహర్షి గారు మనకు అందించారు. ఇది గుర్తించుకొని నిరంతరం మనం మన ఆలోచన సరళిని కూడా భగవతత్వాన్ని పది మందికి అందిస్తే అది గురుసేవగా మారుతుంది. గురుసేవగా అందరికీ అందించడం మన యొక్క ఒక పాత్రగా, పాత్రధారులుగా మనం ఉండగలుగుతాం. ఇంతకు మించి సేవ ఏదీ ఉండదు అని తెలియజెప్పడమే ఈ గురుసేవలో భాగం.
కృష్ణుడు అదే చేశాడు, రాముడు గురుసేవ చేశాడు, జీసస్ గురుసేవ చేశాడు. గురుసేవ అంటే ఏమిటి? భగవతత్వాన్ని పది మందికి నిజతత్వాన్ని తెలియజేయడమే, అది నిజమైన సేవగా. దాన్ని మనం పుణికిపుచ్చుకొని ఆ భావన మనం స్థిరంగా నిలుపుకొని పది మందికి అందించడమే నిజమైన గురుసేవ.